ఒకప్పటి మణులపురం కాస్త కాలక్రమంలో Manipur గా మారింది. ఏడాదిన్నర క్రితం వరకు Manipur అసలు వార్తల్లోనే ఉండేది కాదు. కిందటేడాది మే నెలలో ఒక్కసారిగా హింస చెలరేగింది. దీంతో ప్రశాంతంగా ఉండే Manipur అగ్నిగుండంగా మారింది. జాతుల మధ్య విద్వేషాలు బుసలు కొట్టాయి. Manipur లో జరిగిన దారుణాలకు అంతూ పంతూ లేకుండా పోయింది. ఒక తెగకు చెందిన ఇద్దరు మహిళలను నగ్నంగా ఊరేగించారు. ఈ దారుణం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. అప్పటి నుంచి Manipur తగలబడుతూనే ఉంది. Manipur లో ఇంతగా దారుణ పరిస్థితులు నెలకొన్నా ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో పర్యటించలేదు.
ఏడాదికి పైగా Manipur మండుతోంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న Manipur లో ఒక్కసారిగా జాతుల మధ్య విద్వేషాలు బుసలు కొట్టాయి. ఈ నేపథ్యంలో ఈశాన్య రాష్ట్రంలో కిందటేడాది మే మూడో తేదీన పెద్ద ఎత్తున హింస చెలరేగింది. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ తర్వాతి రోజు అంటే నాలుగవ తేదీన షెడ్యూల్ తెగల్లో ఒకటైన కుకీ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు మహిళలను నగ్నంగా ఊరేగించి ఆ తర్వాత అత్యాచారం చేశారు. ఇవేవీ ఆధారాలు లేని ఆరోపణలు కావు. ఈ దారుణానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ఇదే అంశాన్ని పార్లమెంట్ బయట యథాలాపంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. ఈ ప్రస్తావన ఒక రొటీన్ అనుకోవాలి. నరేంద్ర మోడీ చేసిన ప్రస్తావనలో నాలుగు సానుభూతి మాటలే తప్ప దోషులను శిక్షిస్తామన్న మాట ఒక్కటి కూడా లేదు. అంతేకాదు, అల్లర్లతో, హింసాయుత సంఘటనలతో అట్టుడుకుతున్న Manipur ప్రజలకు ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన భరోసా కూడా ఏమీ లేదు. Manipur లో ఇద్దరు మహిళలను నగ్నంగా ఊరేగించిన సంఘటన దేశవ్యాప్తంగా దుమారం రేపింది. పదిహేడవ పార్లమెంట్ సమావేశాల్లోనూ Manipur దారుణమే హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశంపై చర్చ జరపాలని ప్రతిపక్షాలు పట్టుబట్టడం, అందుకు అధికారపక్షం అంగీకరించకపోవడం, అంతిమంగా సభ వాయిదా పడ్డం అప్పట్లో నిత్యకృత్యమైంది. Manipur అల్లర్లపై ప్రధాని నరేంద్ర మోడీ ఓ ప్రకటన చేయాలని ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. అయినప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ నోరు విప్పలేదు. Manipur అంశం వరకు పార్లమెంట్ సమావేశాల్లో మౌన మునిగానే నరేంద్ర మోడీ వ్యవహరించారన్న విమర్శలొచ్చాయి.
Manipur को आपने सिविल वॉर में डुबा दिया है। आज तक हिंदुस्तान के प्रधानमंत्री Manipur नहीं गए हैं। मैंने Manipur है ही नहीं, ना होम मिनिस्टर के लिए ना प्रधानमंत्री के लिए, है ही नहीं, एग्जिस्ट नहीं करता। प्रधानमंत्री के लिए Manipur स्टेट ही नहीं है। Manipur में सिविल वॉर हो ही नहीं रही है। और एक बार बयान दिया हमने, मतलब प्रेशर लगाया, हम गए, हमने प्रधानमंत्री से कहा एक मैसेज दे दीजिए, Manipur चले जाइए, जनता की वहां रक्षा कीजिए। नहीं, कुकीज और मेइतेई से दोनों से मिला, आज तक नहीं, आंसर नहीं मिलेगा, मिल नहीं सकता। Manipur इनके लिए हिंदुस्तान का प्रदेश ही नहीं है, Manipur है ही नहीं।
Manipur అల్లర్లపై ప్రధాని నరేంద్ర మోడీ మౌనం వహించడం పట్ల కాంగ్రెస్ పార్టీ మండిపడింది. Manipur దారుణాలపై ప్రధాని నరేంద్ర మోడీ పార్లమెంట్లో అసలు ప్రకటన ఎందుకు చేయరని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ప్రశ్నించారు. హింసకు సంబంధించిన నిజానిజాలు తెలుసుకోవడానికి ఈశాన్య రాష్ట్రమైన Manipur కు ఇప్పటివరకు అఖిలపక్ష బృందాన్ని ఎందుకు పంపలేకపోయారని జైరాం రమేష్ సూటిగా ప్రశ్నించారు. Manipur అల్లర్లపై కొన్ని రోజుల పాటు పార్లమెంటు ఉభయ సభలు దద్దరిల్లాయి. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమైనప్పటినుంచి ఇదే అంశంపై ప్రతిరోజూ ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. అన్ని వ్యవహారాలను పక్కన పెట్టి తక్షణమే Manipur అల్లర్లపై చర్చ చేపట్టాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి.
मोइरांग के सारे महिलाएं उनका आने का इंतजार करेंगे।
Manipur అంశంపై పార్లమెంట్ ఆవరణలో అధికార ఎన్డీఏ కూటమి, ప్రతిపక్ష ఇండియా కూటమి పోటాపోటీగా ఆందోళనలు నిర్వహించాయి. సభలో ప్రతిపక్షాలు ప్లకార్డులు ప్రదర్శించాయి. ఇండియా ఫర్ Manipur అంటూ సభలో ప్రతిపక్షాల సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అలాగే Manipur పై ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటన చేయాలంటూ ప్రతిపక్షాల సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ఒక దశలో Manipur అంశంపై పార్లమెంట్లో చర్చ జరగాల్సిందేనని అప్పటి కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ డిమాండ్ చేశారు. పార్లమెంట్లో మాట్లాడకపోయినా తాజా మన్ కీ బాత్లోనైనా Manipur అల్లర్లపై ప్రధాని నరేంద్ర మోడీ మనసు విప్పుతారని దేశ ప్రజలందరూ భావించారు. అయితే మన్ కీ బాత్లోనూ Manipur అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ అసలేమాత్రం ప్రస్తావించలేదు. రొటీన్గా అమలాపురం నుంచి అమెరికా వరకు అన్ని విషయాలు మాట్లాడి ఇక చెప్పాల్సిందేమీ లేదంటూ తన మానస పుత్రిక మన్ కీ బాత్ను ముగించేశారు.
దీంతో ప్రతిపక్షాలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలకు తీవ్ర నిరాశ ఎదురైంది. Manipur హింసపై అసలు మాట్లాడకూడదన్న ప్రధాని నరేంద్ర మోడీ మంకుపట్టును ఎలా అర్థం చేసుకోవాలో తెలియక యావత్ భారతదేశ ప్రజలు అవాక్కయ్యారు. ఇదిలా ఉంటే దేశాన్ని కలవరపాటుకు గురిచేసిన Manipur అల్లర్ల అంశాన్ని అధికార పక్షం దాటవేసే ప్రయత్నం చేసిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఒకవైపు Manipur హింస గురించి ప్రధాని నరేంద్ర మోడీ పార్లమెంట్లో ప్రకటన చెయ్యాలి అని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తుంటే, మరోవైపు రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో జరిగిన అత్యాచారాల సంఘటనలను వ్యూహాత్మకంగా తెరమీదకు తీసుకొచ్చారు బీజేపీ నాయకులు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో జరిగిన అత్యాచారాల సంఘటనలను ప్రస్తావించి Manipur దారుణాల తీవ్రతను తగ్గించాలన్నదే కమలనాథుల వ్యూహమని నిప్పులు చెరిగారు ప్రతిపక్ష నాయకులు. ఇదిలా ఉంటే ఒకవైపు ఈశాన్య రాష్ట్రమైన Manipur అల్లర్లతో తగలబడుతుంటే, మరోవైపు ఎంచక్కా విదేశాల పర్యటనకు బయలుదేరారు ప్రధాని నరేంద్ర మోడీ. అంతేకాదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా Manipur వైపు కన్నెత్తి చూడలేదు. ప్రతిపక్షాల దాడులను తప్పించుకోవడానికి నామకే వాస్తే అన్నట్లు చాలా రోజుల తర్వాత Manipur కు చుట్టం చూపుగా అలా వెళ్లి ఇలా వచ్చారు అమిత్ షా. అయితే అమిత్ షా పర్యటన తర్వాత కూడా Manipur లో ఎటువంటి మార్పు రాలేదు. పోలీసులు ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాయడం, మరో తెగపై పగబట్టినట్లు ప్రవర్తించడం అలాగే కొనసాగింది.